హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి జీడిపప్పు వేసి చికెన్ కర్రీ వండానండి. ఇక ఎంత బాగుందంటేనండి. ఇదిగోండి, పొలం నుంచి పచ్చి గింజలు తీసుకొచ్చాము. వాటిని రెండు బద్దల్లా కట్ చేసుకున్న తర్వాత లోనున్న పప్పును తీసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అందులో చిటికెడంత పసుపును కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ ముక్కల్ని వేసేసుకుని కాసేపు చికెన్ని మగ్గించాను. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చి జీడిపప్పుకి పైన ఇంకొక లేయర్ ఉంటుందండి, దాన్ని కూడా తీసేసుకుని శుభ్రంగా కడిగేసి మనం పచ్చి జీడిపప్పుతో వండుతున్నాం కాబట్టి జీడిపప్పునే ఎక్కువ క్వాంటిటీలో వేసాను. జీడిపప్పు కూడా కాసేపు మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళని వేసి ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్, ఇంకా మనం తినే కారం ఘాటును బట్టి కారం, ఒక స్పూను చికెన్ మసాలా, వీటన్నిటిని వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా ఈరోజు నేను పులావ్ కూడా చేశాను, చాలా బాగుందండి.